చీరాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఎమ్మెల్యే కొండయ్య ఆధ్వర్యంలో అభివృద్ధి కమిటీ సమావేశం. ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్లో భాగంగా ఇరవై మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల వ్యయాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి మంజూరు చేసిన ఏపీ ప్రభుత్వం ఎమ్మెల్యే కొండయ్య ఎంఎం కొండయ్య యాదవ్ మాట్లాడుతూ చీరాల ప్రభుత్వ ఆసుపత్రిలో యాభై పడకల క్రిటికల్ కేర్ వైద్య సేవా గదులను త్వరలో ఏర్పాటు చేయనున్నాం. జిల్లా వైద్య విభాగంలో ఉండే పలు సేవలు ఈ క్రిటికల్ కేర్లో అందుబాటులో ఉంటాం. గుంటూరు, విజయవాడ, హైదరాబాద్ వంటి ఇతర నగరాలకు వెళ్లకుండా పేద ప్రజలకు వైద్య సేవలు అందించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఆసుపత్రి ప్రాంగణంలోని పద్నాలుగు ఎకరాలలో త్వరలోనే భూమి పూజను నిర్వహిస్తామని అన్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరికి, ఆంధ్రప్రదేశ్ హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేశారు.
కార్యకర్తలకు, అలాగే ఈ హాస్పిటల్ కమిటీ సభ్యులు, అలాగే సుభాషిణి మేడం గారు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, తొమ్మిది నెలల కాలంలో చీరాల నియోజకవర్గంలోకి నేను వచ్చి దాదాపుగా నూట అరవై కోట్ల రూపాయలు పైచిలుకు ఎస్టిమేషన్స్ పంపిస్తే దాంట్లో దాదాపు డెబ్బై కోట్ల రూపాయల వరకు కూడా ఫండ్స్ రావడం, అవి కొన్ని జరుగుతున్నాయి, కొన్ని ఇంకా జరగబోతున్నాయి. ఈ రకంగా ఉన్న క్రమంలో మనకున్నటువంటి రెండు నేషనల్ హైవేస్ కనెక్టివిటీ చీరాలకు రావడం వస్తుంది త్వరలో. ప్రధానంగా మనం పర్యాట పర్యాటక రంగం మీద దృష్టి పెట్టాం. దానివల్ల మీ అందరికీ తెలుసు, ఈ యొక్క నేషనల్ హైవేలో ఎలా ఉండాలా అనేది తెలియక అనేక యాక్సిడెంట్లు అవ్వటం, ఏదైనా మేజర్ విషయం వచ్చినప్పుడల్లా గుంటూరు, విజయవాడ మీదనే దృష్టి పెట్టి వెళ్ళాల్సిన పరిస్థితి రావడం, ఇది ఎంతవరకు కరెక్టు? మరి పద్నాలుగు ఎకరాలు సువిశాలమైనటువంటి ప్రదేశంలో మరి గవర్నమెంట్ హాస్పిటల్ మనకుండి మనం ఏం చేస్తున్నాం అనేటువంటి ఆలోచన మనకు కలగడం, దీన్ని అవకాశం ఉన్నదాన్ని మనం ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక ఉద్దేశంతో వెళ్ళి మన ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారిని కలవడం, మరి అలాగే మీకు తెలుసు, ఈరోజు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, అలాగే తదితర మంత్రులందరూ కూడా ఏ రకంగా కష్టపడి పనిచేస్తారో అని తెలిసిన విషయమే. అయితే ఆ సందర్భంలో నేను పోయి కలవడం, చీరాల యొక్క పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ తెలియజేయడం, గౌరవ మంత్రివర్యులు మనం చెప్పిన మాట వినేసి వెంటనే ఈ రోజున ఆయుష్మాన్ భారత్ ఎందుకంటే ఆర్థికంగా స్తోమత కలిగినటువంటి వాళ్ళు చాలామంది చీరాల్లో వ్యాపారస్తులు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఏ రోజు కూడా మేము ఏ ఒక్కరిని కూడా ఏ ఒక్క విషయంలో కూడా మేము అడగలేదు, చెప్పలేదు. ఏదో వన్ ఆర్ టూ ఇష్యూస్లో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని చేసాం. ఖచ్చితంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఏదైతే ప్రభుత్వ హాస్పిటల్ ఉందో ఈ రోజున ఒక నాలుగైదు శవాల్ని ఫ్రీజర్లో పెట్టాలి అన్నప్పుడు ఖచ్చితంగా దానికి ఒక రూమ్ అవసరం ఉంది, ఫ్రీజర్స్ అవసరం ఉంది. దీన్ని కూడా డొనేషన్స్ కోసం మేము అడుగుతున్నాం. మనసున్నటువంటి వాళ్ళు వచ్చి ఇస్తే దానికి ఒక సపరేట్ రూమ్ పెట్టేసి కొన్ని శవాల్ని నిలవ ఉంచడానికి చేసే కార్యక్రమం కూడా చేయబోతున్నాం. ఉదాహరణకి నేను నా కంపెనీ ఆర్కే టౌన్షిప్ అనకాపల్లికి ఐదు కోట్ ఐదు లక్షల రూపాయలు ఇదే శవాలు ఏవైతే ఉంటాయో వాటిని ఫ్రీజర్స్ కోసం నేను ఇవ్వడం జరిగింది. మార్చురీలో పెట్టడానికి ఉండాలి కదా, ఆ అవకాశం ఉండాలి కాబట్టి ఎవరన్నా ఫారెన్ నుంచి కానీ ఎక్కడన్నా వాళ్ళ పిల్లలు వచ్చేలోపు అక్కడ ఉండాలంటే అది లేదు కాబట్టి అది పెట్టాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూసినట్టుగా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా ఇమీడియట్గా ఇప్పుడు మా బాడీ ఏదైతే కూర్చొని ఉందో దీని మీద ఫస్ట్ ప్రపోజల్ ఈ కాంపౌండ్ వాళ్ళ గురించి కూడా పెడతాం. ప్రజల సహకారంతో వన్ బై వన్ అడుగుదాం. ముందుకు వచ్చినటువంటి దాతలు ఉంటే ఇంకా ఈ హాస్పిటల్ని ముందుకు తీసుకెళ్ళొచ్చు. పేద ప్రజలు బాగుండాలా, మనం బాగున్నాం, సంపన్నులుగా ఉన్నాం, మనం పేదవాళ్ళకి సహాయం చేయాలంటే.